అండి నమస్తే. ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి ఫ్లవర్ డ్రాప్. మిర్చిలో ఫ్లవర్ డ్రాప్ ఎక్కువ మంది పిన్నిసులు రాలుతున్నాయి, పిన్నిసులు రాలుతున్నాయి అంటే ఒక్కొక్కటి సైపు ఒక్కొక్క మాట అంటారులే. పిన్నిసులు రాలుతున్నాయని, గోడ రాలుతుందని, మా సైడ్ అయితే గోడ రాలుతుంది అంటారు ఎక్కువ. ఈ మిర్చిలో ఎక్కువ గోడ రాలుతూ ఉంది ఇప్పుడు బాగా. కొద్దిగా ముదురు తోటలకి, లేత తోటలకి అయితే ఇంకా రాలేదులే, కొద్దిగా ముదురేసిన వాళ్ళకి బాగా గోడ రాలుతుంది అంటున్నారు. కొన్ని కామెంట్లు కూడా పెట్టారు దాని మీద వీడియో చేయమని. సో ఈ వీడియో గోడ ఎక్కువ రాలుతూ ఉంది, ఫ్లవర్ డ్రాప్ ఎక్కువ అవుతుంది. అసలు ఆ ఫ్లవర్ డ్రాప్ ఎందుకు అవుతుంది, దానికి నివారణ చర్యలు ఏంటి, అవి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఓకేనా? ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్లవర్ ఎందుకు డ్రాప్ అవుతుందంటే కొన్ని కొన్ని కారణాలు చెప్తాను ఫ్లవర్ డ్రాప్ అవడానికి. ఒకటి వచ్చేసరికి అధిక వేడి, అంటే వానలు పడకుండా ఎక్కువ వేడుండా ఉష్ణం ఉండా ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. ఇంకోటి వచ్చేసరికి అధిక తేమ, వానలు ఎక్కువ పడి చేలో ఎక్కువ రోజులు నీళ్లు నిలబడి ఉన్నా కానీ ఫ్లవర్ మీద ఉంటే ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. అధిక వేడున్న ఫ్లవర్ డ్రాప్ అవుతుంది, అధిక తేమ ఉన్న ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. ఇంకోటి వచ్చేసరికి ఫంగల్ డిసీజ్, ఏదన్నా ఫంగల్ డిసీజ్ వచ్చినా కానీ మనకి అదే మనం ఫంగిసైడ్స్ కొట్టడం లేట్ అయినా ఏదైనా ఫంగల్ డిసీజ్ అంటే పండాకు గిండాకులు ఉన్నా కానీ అది వచ్చేసరికి ఫ్లవర్ మీద అటాక్ చూపిస్తుంది అనమాట. ఫంగల్ డిసీజెస్ ఉన్నా మనకి ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. ఇంకోటి వచ్చేసరికి న్యూట్రిషన్ డెఫిషియన్సీ, అంటే మనకి బోరాన్ కానీ కాల్షియం కానీ ఇట్లాంటి న్యూట్రియన్స్ లోపాల వల్ల కూడా మనకి ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. సో బోరాన్ డెఫిషియన్సీ ఉన్నా కాల్షియం డెఫిషియన్సీ ఉన్నా ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. వచ్చేసరికి మందు డోసెస్ అనమాట. ఈ మనం కొట్టే నల్లి మందులు కానీ త్రిప్స్ మందులు కానీ డోసెస్ ఎక్కువైనా కానీ మనకి ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. ఆ డోసెస్ కూడా కరెక్ట్గా మన కంపెనీ ఎంత రికమెండ్ చేసిందో అంత రికమెండ్ చేసి అంత రికమెండెడ్ కరెక్ట్గా కొట్టుకోండి. మెయిన్గా త్రిప్స్ మందు కొద్దిగా ఎక్కువైనా కానీ నల్లి మందులు మాత్రం రికమెండెడ్ లోపే కొట్టుకోండి. ఎంత రికమెండ్ చేస్తే అంతే అంతే. నల్లి మందులు డోస్ ఎక్కువైనా కానీ మనకి గోడ రాలుతుంది దీంట్లో. తర్వాత వచ్చేసరికి హార్మోన్ డెఫిషియన్సీ, మనం వేసే ఇప్పుడు కొన్ని హార్మోన్లు ఉన్నాయి కదా, planofix కానీ లేదా చమత్కార్ కానీ ఇట్లాంటి హార్మోన్ లోపాల వల్ల కూడా మనకి ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. సో హార్మోన్ డెఫిషియన్సీ కూడా వస్తుంది అప్పుడప్పుడు. తర్వాత వచ్చేసరికి ముడత, హెవీగా ముడుతున్న అంటే త్రిప్స్ కానీ నల్లి కానీ బాగా సకింగ్ చేసి చేనంతా హెవీగా ముడుతున్నా కానీ మనకి కాపు సెట్ కాదు. మీకే తెలుసు అదంతా. హెవీగా ముడుతున్నా మనకి కాపు సెట్ కాదు, పూత రాలిపోతుంది ఇట్లాగే. తర్వాత బాగా వేడిగా ఉన్న అంటే వెదర్ ఉన్నప్పుడు, బాగా వేడిగా ఉన్నప్పుడు వెదర్ సడన్గా మనం నీళ్లు పెడతాం, బాగా బెట్టకొచ్చినప్పుడు. అట్లాంటప్పుడు బాగా కాలే పెనం మీద మనం నీళ్లు చల్లినట్టు అయిద్ది అనమాట. అట్లాంటప్పుడు బాగా వేడిగున్న పొలం మీద మనం ఒకసారిగా నీళ్లు పెట్టడం వల్ల మొక్క హీట్ వాతావరణం నుంచి కూల్ వాతావరణానికి వెంటనే రాలేదు. అట్లాంటప్పుడు కూడా మనకి ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. ఫైనల్గా ఒక విషయం అండి, మనకి బాధ కలిగినప్పుడు కళ్ళలోంచి నీళ్ళు ఎలా వస్తాయో మొక్కకు కూడా ఎలాంటి స్ట్రెస్కి గురైనా కానీ వెంటనే ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. స్ట్రెస్కి అలా అంటే అధిక హీట్ అయినా అధిక తేమ అయినా ఎట్లాంటి స్ట్రెస్కి కూడా అయినా ఫస్ట్ మొక్క ఫ్లవర్ విడిచేస్తుంది అనమాట. అది మన కన్నీళ్ళు ఎలా వస్తాయో మొక్క కూడా అలాగా ఫ్లవర్ వదిలేస్తుంది. ఏ బాధ కలిగినా ముందు ఫ్లవర్ వదిలేస్తుంది. అంత సెన్సిటివ్ అనమాట మిర్చి మొక్కలు. సో మనం మందులు కొట్టుకునేటప్పుడు ఓన్లీ ముడత మందులే కాకుండా ప్రతిసారి కొద్దిగా దానికి హార్మోన్స్ అప్పుడు హార్మోన్స్ కానీ లేదంటే న్యూట్రియన్స్ కానీ తగిలిస్తూ ఉండండి. ఓ ముడుతుందని చెప్పేసి బ్లాక్ త్రిప్స్, ఎల్లో త్రిప్స్ వచ్చినాయని చెప్పేసి త్రిప్స్కే కొట్టుకుంటూ ఉండబాకండి. దాంట్లో న్యూట్రియన్స్ తగిలించుకుంటూ ఉండండి. బోరాన్ లాంటివి కానీ, కాల్షియం లాంటిది కానీ, amino acids కానీ, సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ కానీ ఇట్లాంటి ప్రతిసారి ముడత ముందే కాకుండా దాంట్లో కొద్దిగా న్యూట్రియన్స్ కానీ, ఇది amino acids కానీ ఇట్లాంటివి తగిలిస్తూ ఉండండి. ఓకేనా? ఇది ఇలాంటి కారణాల వల్ల మనకి ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. డ్రాప్ గురించి ఫ్లవర్ డ్రాప్ ఎందుకు అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. వాటిని నివారణ చర్యలు వాటికి ఒక 3 కాంబినేషన్లు చెప్తాను. ఆ నివారణ చర్యలు కాంబినేషన్. ఫస్ట్ నివారణ చర్యలు ఏంటంటే మనం ఎక్కువగా హీట్గా ఉన్నప్పుడు మొక్క నీళ్ళు అడుగుతుంది, గమనించుకోవాలి కరెక్ట్గా. మొక్క నీళ్ళు ఎప్పుడు అడుగుతుందో గమనించుకోవాలి. లేదు తేమ అంటే నీళ్ళు ఎక్కువ నిలబడినా కానీ బయటకు కొట్టుకోవాలి. మొక్క ఎక్కువ నీళ్ళు అడుగుతున్నప్పుడు మనం వెంటనే నీళ్ళు ఇవ్వాలన్నమాట. ఎక్కువ హీట్కి వచ్చినప్పుడు కూడా ఫ్లవర్ డ్రాప్ అవుతుంది కాబట్టి మనం కరెక్ట్ టైంలో దానికి వాటర్ పెట్టాలి. కరెక్ట్ టైం మించినా కానీ కరెక్ట్గా టైంలో వాటర్ పెట్టకపోయినా మనకి ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. తర్వాత వచ్చేసరికి ఇవి అప్పుడప్పుడు హార్మోన్లు ఇచ్చుకుంటూ ఉండండి, అప్పుడప్పుడు బోరాను కాల్షియం సంబంధించిన న్యూట్రియన్స్ ఇస్తూ ఉండండి. తర్వాత వచ్చేసరికి ఇది అదే డోసు ఎక్కువ కాకుండా చూసుకోండి. నల్లి మందులు లాంటి 15 డేస్కి ఒకసారి ఫంగిసైడ్స్ కూడా టచ్ చేస్తూ ఉండండి అప్పుడప్పుడు. ఓకేనా? తర్వాత హార్మోన్స్ కూడా అప్పుడప్పుడు ఇస్తూ ఉండండి. మనకి ముడత ఎక్కువగా ఉన్నా కూడా మనకి క్రాప్ సెట్ కాదు, ఫ్లవర్ డ్రాప్ అవుతుంటుంది. ఓకేనా? కాంబినేషన్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఫస్ట్ కాంబినేషన్ వచ్చేసరికి 0-52-34, దాంతోపాటు వచ్చేసరికి మ్యాక్స్ ఏరిసోల్ది మ్యాక్స్, దాంతోపాటు బోరాన్ 20% బోరాన్ ఒక పావు కేజీ. ఎకరా డోసులు చెప్తానండి. 0-52-34 వచ్చేసరికి 1 కేజీ. లేదు ఏరిసోల్ది హెచ్డి తీసుకున్నా అంటే అది 400 గ్రాములు. హెచ్డి ఎందుకు చెప్తానంటే మనకి ఈ కేజీ ప్యాకెట్లు తీసుకున్నప్పుడు అడుగును పేరకపోతూ ఉంటుంది. లేదు అరగంట ముందే నానేసుకోవాలి ఈ కేజీ ప్యాకెట్లు. అదే హెచ్డీలు అనుకో అట్లా వేయగానే మొత్తం నీళ్ళలో కలిసిపోతుంది, వెంటనే స్ప్రే చేసుకోవచ్చు అనమాట. కింద అదే పేరకపోవటం అటు ఇంటి ఉండదు, కరగపోవటం అటు ఉండదు, ముందు అరగంట ముందు నానేసుకోవటం అలాంటిదే ఉండదు అనమాట హెచ్డీలు తీసుకుంటే. సో హెచ్డి ప్రిఫర్ చేయండి ఎప్పుడైనా, బాగుండిద్ది ఏరీస్ వాళ్ళది. అట్లా నీళ్ళలో వేయగానే నానిపోతుంది, కలిసిపోతుంది నీళ్ళల్లో. 0-52-34 ఏరీస్ వాళ్ళ హెచ్డి అయితే 400 గ్రాములు, మ్యాక్స్ అయితే అర కేజీ. తర్వాత వచ్చేసరికి బోరాన్ 20% బోరాన్, 20% బోరాన్ వచ్చేసి పావు కేజీ. ఇది ఫస్ట్ స్ప్రే. దీంట్లో ఏం చేస్తున్నాం మనం, మేజర్ న్యూట్రియంట్స్ 0-52-34లో అది భాస్వరం పొటాష్ కవర్ చేస్తున్నాం. పొటాష్ అంటే అదే స్ట్రెస్కి గురి కాకుండా కాపాడుతుంది అనమాట. పొటాష్ వచ్చేసరికి అది రెసిస్టెన్స్ పవర్ పెంచుతుంది. సో బోరాన్ ఏమో ఇది భాస్వరం ఏమో ఫ్లవర్ బూస్ట్ చేస్తుంది. సో భాస్వరం పొటాష్ కవర్ చేస్తున్నాం. తర్వాత మ్యాక్స్ వచ్చేసరికి అన్ని రకాల మైక్రో న్యూట్రియన్స్ కవర్ చేస్తున్నాం. తర్వాత వచ్చేసరికి బోరాన్ డెఫిషియన్సీ వల్ల ఫ్లవర్ డ్రాప్ అని చెప్పుకున్నాం కదా, బోరాన్ కవర్ చేస్తున్నాం. ఇట్లా major nutrients, micro nutrients, boron ఈ మూడు కవర్ చేస్తున్నాం ఫస్ట్ స్ప్రేలో. తర్వాత సెకండ్ స్ప్రే వచ్చేసరికి ఒక ఫంగిసైడ్, దాంతోపాటు ప్లాంటోమైసిన్, దాంతోపాటు కాల్షియం సంబంధించింది aquacal. ఓకేనా? ఈ ఫంగిసైడ్ ఏమేమి కొట్టుకోవాలంటే స్ట్రోబిన్ గ్రూప్కి సంబంధించింది కొట్టుకోండి, బాగా పనిచేస్తుంది అనమాట. అంటే ఫంగల్ డిసీజ్ ఏదైనా క్విక్గా రియాక్షన్ ఉంటుంది. స్ట్రోబిన్ గ్రూప్ ఏమంటే ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ ఉంటుంది, లేకపోతే పైరాక్లోస్ట్రోబిన్ ఉంటుంది. సో ట్రైఫ్లాక్స్ట్రోబిన్ దేంట్లో ఉంటుందా అంటే nativo లో ఉంటుంది. ట్రైఫ్లాక్స్ట్రోబిన్ nativo లో 25% ట్రైఫ్లాక్స్ట్రోబిన్ ఉంటుంది, 50% టెబికనజోల్ ఉంటుంది. కాబట్టి nativo ప్రిఫర్ చేసుకోండి. లేదు పైరాక్లోస్ట్రోబిన్ అంటారా, క్యాబ్రేటాప్లో పైరాక్లోస్ట్రోబిన్ ఉంటుంది. సో ఈ రెండిట్లో ఏదైనా కానీ స్ట్రోబిన్ గ్రూప్కి సంబంధించింది ఒక ఫంగిసైడ్ తీసుకోండి. దాంతోపాటు ప్లాంటమైసిన్ అంటే బ్యాక్టీరియల్ డిసీజ్ ఏది ఉన్నా కానీ అదే ఫంగల్ డిసీజ్ మీద అది పనిచేస్తుంది స్ట్రోబిన్ గ్రూప్ది, బ్యాక్టీరియల్ డిసీజ్ మీద ఇది ప్లాంటమైసిన్ పనిచేస్తుంది. సో ప్లాంటమైసిన్ ఒక 100 గ్రాములు, nativo తీసుకుంటే ఒక 100 నుంచి 150 గ్రాములు, క్యాబ్రేటాప్ తీసుకుంటే 600 గ్రాములు. డోస్ చెప్పలేదని కొంతమంది మెసేజ్ పెడుతున్నారులే, సో డోసెస్ కూడా చెప్తున్నాను. ప్లాంటమైసిన్ 100 గ్రాములు, దాంతోపాటు aquacal ఒక అర లీటరు. aquacal ఎందుకయ్యా అంటే ముందు కాంబినేషన్లో మనం బోరాన్ వాటికే ఇచ్చాం, కాల్షియం టచ్ చేయాల. సో ఆక్వాకాల్లో కాల్షియం 18% ఉంది, ఆ బోరాను ప్లస్ నైట్రోజన్ మూడు కలిపి ఉంటాయి అన్నమాట. సో నేను aquacal ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే కాల్షియం కంపల్సరీ కావాలి. మనం ఫ్లవర్ డ్రాప్ అయినప్పుడు కాల్షియం కంపల్సరీ వేయాలి, సెల్ డివిజన్ జరగాలన్నమాట. సెల్ డివిజన్ జరిగితే కొత్త కొమ్మలు పుడితే మొక్క కూడా స్ట్రెస్కి గురి కాకుండా బాగుంటుంది. సో ఈ కాంబినేషను ఇది ఒక ఫంగిసైడ్ ప్లస్ బ్యాక్టీరియల్ సైడ్కి ప్లాంటమైసిన్, ఇంకోటి aquacal, కాల్షియం, బోరాన్, నైట్రోజన్, ఈ మూడు కవర్ చేసాం. ఇది సెకండ్ కాంబినేషన్ అనమాట. కాంబినేషన్ వచ్చేసరికి ఫస్ట్ hortycab, ఒకటి హార్మోను, అంటే మనకు చెప్పాను కదా హార్మోన్లు కూడా వేసుకోవాలని, ఆ hortycab plus hormone plus వచ్చేసరికి agripro, ఎందుకంటే amino acids కూడా కావాలి కాబట్టి agripro. సో హార్టీ క్యాబ్లో ఏముంటుంది అంటే అదే కాల్షియం ఉంటుంది, బోరాన్ ఉంటుంది, నైట్రోజన్ ఉంటుంది. సో అక్కడ ఈ మీకు కొంపదీసి ఆక్వాకాలు ఇట్లాంటి hortycab లేకపోయినా CN ప్యాకెట్లు ఉంటాయి. సెకండ్ స్ప్రేలో హార్టీ అదే ఆక్వాకాలే దొరకలేదా అని అనుకో CN ప్యాకెట్లు వేసుకోవచ్చు. కానీ ఇక్కడ hortycab ప్రిఫర్ చేయండి మూడో స్ప్రేలో మాత్రం. హార్మోన్ వచ్చేసరికి ఏంటి హార్మోన్ అంటే మనకి planofix వేసుకోవచ్చు, లేదు చమత్కార్ లాంటిది వేసుకోవచ్చు, లేదు గోద్రేజ్ వాళ్ళది డబుల్ లాంటిది వేసుకోవచ్చు అనమాట. సో ఇట్లాంటి దాంట్లో ఒక హార్మోన్ వేసుకోండి ఏదో ఒకటి. దాంతో పాటు మనం చెప్పింది agripro. agripro ఎందుకంటే మైక్రో న్యూట్రియన్స్ అన్నీ కవర్ అవుతా ప్లస్ amino acids ఉంటాయి అనమాట. సో ఇట్లాగా hortycab అంటే కాల్షియం బోరాను ప్లస్ ఇది ఒక హార్మోను, planofix కానీ చమత్కార్ కానీ డబుల్ కానీ. దాంతో పాటుగా వచ్చేసరికి ఇది మనం agripro, ఎందుకంటే amino acids with micro nutrients అన్నీ కలిపి ఉంటాయి. ఈ మూడు స్ప్రేలు చేసుకోండి. అంటే మూడు స్ప్రేలు కంట్రోల్, ఒక స్ప్రేలో కంట్రోల్ అయితే ఇంకో రెండు స్ప్రేలు వదిలేసేయండి, మీరు ముడత మందులకు వెళ్ళిపోండి. మన ఇది నల్లి సకింగ్ చేస్తుంది కదా, తామర పురుగు సకింగ్ చేస్తుంది కదా, బ్లాక్ త్రిప్ సకింగ్ కదా, వాటికి వెళ్ళిపోండి ఒక స్ప్రే కంట్రోల్ అయితే. లేదు కంట్రోల్ కాలేదా అంటే రెండు స్ప్రేలు మూడు స్ప్రేలు మీ ఇష్టం. కంట్రోల్ అయిందాక ఈ మూడు స్ప్రేలు ఆల్మోస్ట్ కంట్రోల్ అయిపోద్ది. కంట్రోల్ అయిందాక ఒక స్ప్రే అయితే ఒకటి, రెండు స్ప్రే అయితే రెండు, వీటిలో కంట్రోల్ అయిందాక వేసుకోండి. తర్వాత వచ్చేసరికి ఈ వేసాం కదా, మొన్న ఇది nativo వేసాం కదా రెండో స్ప్రేలు, ఇంకా తర్వాత మనం నల్లికి కొట్టొద్దులే అనుకోకుండా కూర్చోండి. వీటికి నల్లి స్ప్రేలకి సంబంధం లేదు. ఈ స్ప్రేలు ఇవే, నల్లి స్ప్రేలు నల్లిదే. మీరు ఐదో రోజు నాలుగో రోజు నల్లి స్ప్రేలు కొడతా ఉంటారు కదా, ఆ షెడ్యూల్ వెళ్ళిపోండి. ఇది కొట్టాం కదా అని నల్లి మందులు నెగ్లెక్ట్ చేసినట్టే మొత్తం రసం పీల్చేసి కూర్చుంటుంది అనమాట. ఓకేనా? ఇవి కొట్టే ఇది స్ప్రే కింద కన్సిడర్ చేసుకోబాకండి. ఇది మీకు ఫ్లవర్ డ్రాప్ కోసం ఇది సపరేట్ స్ప్రేలు. మీ నల్లి మీ తామర పురుగు బ్లాక్ త్రిప్స్ స్ప్రేలు మీ నాలుగో రోజు ఐదో రోజు మీ స్ప్రేలు మీకు వెళ్ళిపోండి. ఇవి కొట్టామని నల్ల తామర పురుగు కొట్టలేదనుకో, అది మొత్తం సకింగ్ చేస్తుంది, కొట్టి వేస్ట్ అయిపోతుంది. సో దేని స్ప్రేలు దానిదే. ఇది స్ప్రేల కింద కన్సిడర్ చేయబాకండి. దాని స్ప్రేలు దానికి వెళ్ళిపోండి, మధ్య గ్యాప్లో చేసుకో. లైక్ చేయండి అండి. లైక్ చేస్తే చెప్పాను కదా, మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి కూడా హెల్ప్ అవుతారు, మీరు హెల్ప్ చేసినట్టు ఉంటుంది. మీరు ఎక్కువ స్ట్రెస్కి గురొద్దు, ఊరకట్ట లైక్ కొట్టేయాలండి చాలు. నాకు పుషప్గా ఉంటుంది చేయడానికి వీడియోస్. నా వర్క్లో నా టార్గెట్లు నా ప్రెషర్లో ఎన్ని ఉన్నా కానీ అవన్నీ పక్కన పెట్టి వీడియో చేస్తున్నాను కాబట్టి మీరు కొద్దిగా గమనించుకొని ఒక లైక్ కొట్టి వెళ్ళండి. ఓకేనా? Thank you.